అందరికీ నమస్కారం. ఎండలు అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఎండ అనగానే గుర్తొచ్చేది మనకి కారం అన్నమాట. ప్రతి ఇంట్లోని కూడా కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే మా ఇంట్లో కూడా పచ్చడి కోసం, అలాగే ఇంట్లో వాడుకోవడం కోసం కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మిరపకాయలు అనేవి మేము ఎలా క్లీన్ చేసుకుంటాము, అలాగే ఈజీగా ఎలా క్లీన్ చేయాలి, మేము వాడే పద్ధతులు ఏంటి ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఫస్ట్ ఏంటంటే నాణ్యమైన ఈ సంవత్సరం వచ్చిన మిరపకాయలు ఎంచుకుని కొనుక్కుంటాం అన్నమాట. అవి చాలా అంటే కండ అంటారు కదా, అట్లా పట్టి ఉండాలి. అలాగే చూడటానికి ఎర్రగా ఉండాలి. ముచ్చుక అనేది మనకి ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఈ విధంగా నాణ్యతను ఎంచుకుని తెచ్చుకోవాలి. మేము తీసుకున్న మిరపకాయలు వచ్చి two sixty rupees one kilo పడినాయి అండి. దీంట్లో కూడా గ్రేడ్ చేసి రేట్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. కొంతమంది బడ్జెట్ని బట్టి తీసుకుంటారు, కొంచెం మంది నాణ్యతకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా మిరపకాయలు అనేవి పర్చేస్ చేస్తారనమాట. కానీ ఎప్పుడైతే మనం the best తీసుకుంటామో దానికి తగ్గట్టే క్వాలిటీ చాలా బాగుంటుంది. మేము తీసుకున్న మిరపకాయలు వచ్చి టూ సిక్స్టీ రూపీస్. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఎండలో పెట్టి ముచ్చుకలు అనేవి తీసుకుంటున్నాము. ఎండలో పెట్టిన తర్వాత ముచ్చుక తీస్తే మనకి ఫుల్గా ముచ్చుక అనేది రాదనమాట. దాని ద్వారా ఏంటంటే లోపల ఉన్న గింజలు అనేవి రాలవు. అలా ఎండలో పెట్టకుండా మనం ముచ్చుకలు తీసుకున్నట్లయితే అవి మెత్తగా ఉండి లోపలికంటా కూడా మనకి ఆ ముచ్చుక అనేది వచ్చేస్తుంది అనమాట. కొంచెం మందికి ఆ ముచ్చుక అనేది తీసేసుకుంటారు, వేళ అంటే మొత్తం తీసేస్తారు. కొంతమంది ఏంటంటే దాన్ని హాఫ్ కట్ చేస్తారనమాట. హాఫ్ కట్ చేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మన ఎండలో పెట్టుకున్నప్పుడు అది మిరపకాయల్లో గింజలు రాలకుండా ఉంటాయి. చాలా ఎక్కువ మంది ఇలా ప్రిపేర్ చేస్తారు. కొంచెం మందికి అసలు మనకి మిరపకాయకి ముచ్చుకే వద్దు అనుకున్న వాళ్ళైతే మనకి ఎండలో పెట్టకుండా తీసుకుంటేనే అవి బాగా వస్తాయి అన్నమాట. ఇలాగా మీకు తగిన పద్ధతిని మీరు పాటించవచ్చు. Anyway, thank you so much for watching this video. Thank you.